అది సో మరి ఏ చెప్పింది కదా అది కళ్ళు మూసుకొని కొనకూడదండి కొనకూడదు డెసిషన్ మనమే తీసుకోవాలండి సో అది మనకు ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చింది కానీ డెసిషన్ మేకింగ్ బంగారం అని చెప్తుంది అట్లా ఇట్లా కొనకూడదండి అప్పుడు ఏం చేయాలి కొనకూడదు మళ్ళీ మనం దాని మీద కొంత రీసెర్చ్ చేసి ఈ ఇన్ఫర్మేషన్ కరెక్ట్ కదా ఇంకోటి ఏంటంటే మన ఎక్స్పీరియన్స్ మనకి ఏం చెప్తుంది ఏమి కూడా మాయ చేయొచ్చా ఎవరన్నా వాళ్ళ ఇన్ఫర్మేషన్ తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చి మాయ చేయొచ్చు కదా పుల్ చేసుకుంటుంది అంతే అదే మనం ఏ డేటా ఇస్తే అదే పుల్ చేస్తుంది కదా సో దాన్ని మాయ చేయడం కూడా ఈజీనే ఇన్ఫర్మేషన్ అది మనం చెక్ రైట్ సో మామూలుగా సామాన్యులు చాలా మంది అంటే ఐదు వందలు వెయ్యి పదివేలు లక్ష ఇట్లా ఇన్వెస్ట్ చేసి సామాన్యులకి ఏమైనా టూల్స్ చెప్తారా అంటే డైలీ ఇన్వెస్ట్ చేయడానికి కానీ ఒక బెస్ట్ త్రీ టూల్స్ ఏమైనా సజెస్ట్ చేస్తారా అంటే టూల్స్ అంటేనండి ఇక్కడ మన ఇన్వెస్ట్మెంట్కి ఏంటంటే మనకి ఒక డిఫరెంట్ గా ఉంటుంది ట్రేడింగ్ వచ్చేటప్పటికి డిఫరెంట్ ట్రేడింగ్ కి వీ హెనీ ప్లాట్ఫామ్స్ అండి అంటే ఇప్పుడు మనకి ట్రేడింగ్ ఎట్లా అంటే మనకి టిక్ డేటా అంటారు ఆ టిక్ డేటాస్ ఇవన్నీ కూడా ఇప్పుడు మార్కెట్ లో అవైలబుల్ వచ్చేసినాయి అండి అంటే మనకి బయర్స్ వాల్యూమ్స్ ఈ వాల్యూమ్స్ ఏ వాల్యూమ్ జరుగుతున్నాయి బయింగ్ వాల్యూమ్ సెల్లింగ్ వాల్యూమ్ ఎక్కడెక్కడ మనకి ఎక్కువ స్పైక్స్ వస్తున్నాయి ఇవన్నీ కూడా మార్కెట్ లో ఇప్పుడు సబ్స్క్రిప్షన్ చాలా వచ్చేసినాయండి సో అవి మంత్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌసండ్ అట్లా ఏం లేదండి మనకి చూసుకుని తీసుకోవడం ఎక్కడైతే లేటెన్సీ తక్కువ ఉంటుందో లేటెన్సీ తక్కువనే తీసుకోవాలండి లేటెన్సీ అంటే ఇప్పుడు ఆర్డర్ మనకి పడింది మినిట్ టు మినిట్ డేటా ఇస్తారు వాళ్ళు మనకి ఆ మినిట్ టు మినిట్ డేటా మనకు వచ్చే మినిట్ అంటే నుండి వాళ్ళు ఇచ్చేది మనకి ఎన్ని సెకండ్స్ లో వస్తుంది ఇప్పుడు సపోజ్ ఈ మినిట్ లో ఆర్డర్ పడింది ఇది మనకి డేటా అక్కడ డిస్ప్లే అవుతుంది కదండి మినిట్ టు మినిట్ డేటా ఆ లేటెన్సీ ఎంత ఉంది థర్టీ సెకండ్స్ ఫార్టీ సెకండ్స్ ఉంది అనుకోండి టెక్నికల్ గా మీకు హిట్ అయిపోద్ది అక్కడ మీకు వన్ మినిట్ ట్రేడ్స్ చేస్తారు కదండి మీకు అవర్లీ ట్రేడ్ చేసేవాళ్ళు ఉంటారు ఫిఫ్టీన్ మినిట్స్ చేసేవాళ్ళు ఉంటారు ఫైవ్ మినిట్స్ త్రీ మినిట్స్ వన్ మినిట్ చేసేవాళ్ళు ఉంటారు సో ఈ వన్ మినిట్ ట్రేడ్ ఏదైతే మీకు అగ్రెసివ్ బై చేస్తున్నారో మూమెంట్ వస్తున్నారో మూమెంటం బైయింగ్ చేసేటప్పుడు ఆ లేటెన్సీస్ చూసుకోవాలండి లేటెన్సీ ఎక్కువ ఉందనుకోండి ఫార్టీ ఫైవ్ సెకండ్స్ ఉందనుకోండి అది హిట్ అయ్యి మీకు కిందకి వచ్చేస్తుంది కదా ఓకే సో మనం ఇట్లాంటి ఆటోమేషన్ టూల్స్ వాడేటప్పుడు ఇలాంటి ఎర్రర్స్ ఎక్కడ ఉన్నాయి మనం ఐడెంటిఫై చేసుకోవాలండి ఓకే అట్లా సో ఏ అయిన అది కూడా ఇచ్చేస్తుంది టాప్ త్రీ టూల్స్ ఇవ్వలేక ఇచ్చేస్తుంది సజెస్ట్ చేస్తుంది సజెస్ట్ చేస్తుంది ఎవరెవరైతే సర్వీస్ ప్రొవైడర్స్ ఉన్నారో సర్వీస్ ప్రొవైడర్స్ డీటెయిల్స్ ప్రొవైడ్ చేస్తే అంటే ఆ సర్వీస్ ప్రొవైడర్స్ ఇచ్చే డేటాలో ఉన్న రిలయబిలిటీ ఏంటి అనేది మనం చెక్ చేసుకోవాలి సో అలాంటి ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా అంటే ఏ డేటాకి ఎలాంటి ఫ్లాస్ ఉన్నాయి ఓకే సార్ నేను అడగడం మర్చిపోయాను ఇప్పుడు మీరు ఇరవై ఏళ్ళ నుంచి స్టాక్ మార్కెట్లో ఉన్నారు కదా మీ పోర్ట్ఫోలియో ఎట్లా ఉంటుంది సార్ చూడొచ్చా ఒకసారి చెప్తున్నా కదా ఒకసారి చూస్తే ఎలా ఉంటుంది అది నాలుగు కోట్ల పద్నాలుగు లక్షల ముప్పై ఆరు వేలు ఓ మై గుడ్నెస్ కానీ ఇదంతా కలిపి ఐదే స్టాక్స్ సార్ అదేలా సార్ ఇంకొక దానిలో ఒక దానిలోనే కోటి రూపాయలు పెట్టారు అట్లా పెట్టచ్చా అంటే అంటే నేను నాలుగు కోట్లు అంటే కనీసం ఒక వంద స్టాక్స్ ఎక్స్పెక్ట్ చేశాను ఇక్కడ అంటే అండి మనకి ఎక్స్పీరియన్స్ వచ్చే కొద్దీ మనం మనం ఏ టైప్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాం అనేది క్లారిటీ ఉంటుంది కదండి ఓకే ఇప్పుడు రిజల్ట్ సీజన్ మనం రిజల్ట్స్ ఓరేంటే కొన్నాం సో కాన్సన్ట్రేటెడ్ స్టాక్స్ కొన్నాం సో రిజల్ట్స్ అవ్వగానే మనం అమ్మేస్తాం అంటే మార్కెట్ జరుగుతున్న ట్రెండ్ ఏదైతే ఉందో ట్రెండ్ బట్టి మనం ఫాలో అవుతాం అంతకని మనం పెట్టుకుని మనం సంవత్సరాల సంవత్సరాలు మనం అంటే ఒక మాట సార్ వారెన్ బఫెట్ తాతయ్య గారు ఒక మాట చెప్పారు డోంట్ పుట్ ఆల్ ఎక్స్ ఇన్ వన్ బాస్కెట్ అని అది అందరు బాగా మీరే చెప్పారు కదా సార్ ఇప్పుడు ఏం వాడి ఏ తెలుస్తుంది అన్నారు కదా సార్ తెలిసే ఛాన్స్ లేదంటారా అలాగే మేము కూడా ఫిల్టర్ చేసుకుంటాం కదా మరి ఐదు స్టాక్సా అవునండి ఇన్ని సంవత్సరాలలో ఇవే స్టాక్ కదండి ఇవి అప్పటికప్పుడు రిజల్ట్స్ రాగానే అయిపోతాయి మార్కెట్ పడింది ఓకే అప్పుడు మళ్ళీ డిఫరెంట్ గా మనం అటెంప్ట్ చేస్తాం ఇప్పుడు మూమెంటమ్ ఓకే మనకి అనుకున్న ఏదైతే పర్సంటేజ్ వచ్చిందో మనం ఎగ్జిట్ అయిపోతాం అంటే ఒకటి సార్ అంటే మీతో డిస్కస్ చేసే సో ఎంపీ విశ్వేశ్వర రెడ్డి గారు ఉన్నారు కదా ఆయన్ని రిచెస్ట్ ఎంపీ ఆయన నేను అడిగాను ఆయన ఒకసారి ఇంటర్వ్యూ చూసినప్పుడు అడిగాను సార్ ఇంత ఎట్లా మీరు రిచెస్ట్ ఎలా అని అడిగితే ఏం స్టాక్ మార్కెట్లో ఎప్పుడో పడేసాను డబ్బులు అవి ఇప్పుడు బాగా పెరిగిపోయినాయి అంతే తప్ప నేనేం సడన్గా కోట్ల కోట్లు ఏం నేను చేయలేదు స్టాక్ మార్కెట్లో అయిందని చెప్పారు అంటే ఇప్పుడు రిలయన్స్ ఇట్లాంటివి కొని అట్లా పెట్టేసుకుంటే ఒక పదివేళ్ళకి ఇరవై ఏళ్ళకి అది చాలా అద్భుతమైన ప్రాఫిట్స్ ఇస్తుంది డబ్బులు వస్తాయి అనేది మామూలుగా అంటే నిఫ్టీ ఫిఫ్టీలో అట్లా పెట్టేసి కూర్చుంటే డబ్బులు వస్తాయి అనేది బేసిక్గా అందరికీ ఉన్న ఆలోచన మరి మీరు ఏంటి కొత్త ఆలోచన అంటే అంటే రౌట్ అండి రెండు ఫస్ట్ మీరు అడిగిన స్టాక్ మార్కెట్ గురించి అంత ఎక్కువ తెలుసుకుంటే అంత డబ్బులు పోతాయి ఓకే ఇప్పుడు ఆయన మీకు ఏం చెప్పారు ఎప్పుడో కొన్నాను వదిలేశాను అవునా ఇప్పుడు ఇప్పుడు ఉన్నవాళ్ళు ఏంటంటే దాని మీద రీసెర్చ్ చేయడం మళ్ళీ ఇప్పుడు మంచి స్టాక్స్ కొన్ని పారామీటర్స్ మీట్ అయినాయి పెట్టుకోలేదు వదిలేయాలి అలా కాకుండా మనం ఎవ్రీ క్వార్టర్ మనం చూస్తుంటాం ఎవ్రీ మంత్ చూస్తుంటాం రోజు చూస్తాం సో ఏంటంటే అలా చూస్తా ఉన్నప్పుడు రకరకాలుగా మనం దాన్ని ఆలోచనలు వస్తుంటాయి ఇది తీసేసి ఇంకో దానిలో పెడతాము ఇలా జరుగుతుంటది ఒకటి రెండు ఏంటంటే మనం ఏంటంటే కార్పస్ ఉందంటే కార్పస్ ని మనం స్పెక్యులేట్ చేసుకుంటామండి అంటే లాంగ్ టర్మ్ అంటే ఏంటంటే ఇట్ ఈస్ అ కాంబినేషన్ ఆఫ్ సో మెనీ షార్ట్ టర్మ్స్ ఒక లాంగ్ ఇయర్స్ పెట్టానంటే సో మెనీ షార్ట్ టర్మ్స్ సో మెనీ అప్స్టాయి సో ఈ షార్ట్ టర్మ్ సో మెనీ షార్ట్ టర్మ్స్ ఏవైతే ఉన్నాయో వీటిని మేము హ్యాండిల్ చేస్తామండి సో మేము కూడా లాంగ్ టర్మే పెడతాం ఏ స్టాక్స్ లాంగ్ టర్మ్ పెట్టాలి ఏ స్టాక్స్ షార్ట్ టర్మ్ పెట్టాలి రిజల్ట్స్ ఎలా ఉన్నాయి దాని మీద కొద్దిగా అవగాహన ఉంది కాబట్టి వాళ్ళు ఒక మీకు పది లక్షలు కోటి రూపాయలు ఇచ్చేవానుకోండి సో రిలయన్స్ అట్లాంటి వాటిల్లో పెడతారా నిఫ్టీ పెడతారా అంటే అట్లా కదండి మనం ఆబ్జెక్ట్ ఏంటి ఇప్పుడు సపోజ్ మనం ఎంత రిటర్న్ మనకు కావాలి దాని మీద ఎప్పుడు మనం ఎలా చెప్తా ఉంటా అండి ప్రొడక్ట్ బేస్ మనం చెప్పం పర్సన్ ఉన్న రిక్వైర్మెంట్ ఏంటి సో పర్సన్ ఎలాంటి రిక్వైర్మెంట్తో వచ్చాడు అంటే ఫైవ్ ఇయర్స్ అనుకోండి సార్ ఒక తో ఎంత పోర్షన్ మనం ఒక రిస్క్ పెట్టికి వెళ్ళచ్చు ఫిఫ్టీన్ పర్సెంట్ మనం రిస్క్ పెట్టుకెళ్దాం స్మాల్ క్యాప్స్ ఇలా మనం చేసుకుంటాం అండి సో ఇందులో మనకు ఆపర్చునిటీ బేస్ కూడా ఉంటుంది ఇప్పుడు ఒక సెక్టర్ పెర్ఫామ్ చేస్తుంది సపోజ్ వార్ నడుస్తుంది డిఫెన్స్ సెక్టర్ పెర్ఫామ్ చేస్తుంటుంది పెర్ఫామ్ చేసేటప్పుడు నేను కూర్చోలేనుగా కరెక్ట్ అప్పుడు నేను రైడ్ తీసుకుంటాను రైల్లో వెళ్ళిపోతాను లేదు బ్యాంకింగ్ సెక్టర్ బాగుంది ఆ సెక్టర్ లో మనం ఆ సిక్స్ మంత్స్ త్రీ క్వార్టర్స్ ఉంటాము వెళ్ళిపోతాం కొన్ని కంపెనీస్ ఉంటాయండి అవి ఇప్పుడు ఇప్పుడే ఫామ్ అవుతుంటాయి అంటే ఆఫ్ చిన్న కంపెనీస్ వాటిలో మనం ఫైవ్ ఇయర్స్ ఆరిజన్ లో మనం వెళ్తాం సో పెద్ద కంపెనీస్ లో ఏంటంటే న్యూస్ బేస్ వెళ్తాము లేదంటే రిజల్ట్స్ బేస్ వెళ్తాము ఆపర్చునిటీ బేస్ మనం బై చేస్తాం జీరో జీరో లాస్ ఏస్ అనేది చాలా ప్రచారం చేస్తున్నారు జీరో లాస్ అనేది అసలు తప్పండి రాంగ్ ఏ బిజినెస్ ఇప్పుడు ఏ ఏం చేస్తుంది ఫ్యూచర్ని ప్రిడిక్ట్ చేయలేదుగా పాస్ట్ డేటా అని ఇస్తుంది పాస్ట్ డేటానే ఫ్యూచర్ బిహేవ్ చేస్తుంది ఎవ్రీ టైమ్ బిహేవ్ చేయదు ఎందుకు చేయదంటే ఇన్వెస్ట్మెంట్ సైకాలజీ మారుతుంది కొత్త సెక్టార్స్ వస్తున్నాయి బిజినెస్ మోడల్స్ మారుతుంటాయి సో అది అది అలా ఉండదు కదండి ఇప్పుడు మనం ఇదివరకు తీసుకుంటాం మార్కెట్ లో వచ్చినప్పుడు గోల్డ్ పెరిగితే మార్కెట్ తగ్గుద్ది మార్కెట్ పెరిగితే గోల్డ్ తగ్గుద్ది అనేవాళ్ళు ఇవాళ మొత్తం అసలు మొత్తం పూర్తిగా దేని దానికి అసెట్ క్లాస్ యుఎస్ మార్కెట్ పడితే ఇండియన్ మార్కెట్ పడేది ఇవాళ యూఎస్ మార్కెట్ పడినా ఇండియన్ మార్కెట్ పెరుగుతుంది ఇది ఇది పడినా అది పెరుగు అంటే ఇండివిజువల్స్ అయిపోతున్నాయండి సో బిజినెస్ మోడల్స్ ఎప్పుడైతే మారుతుంటాయో దాన్ని బట్టి మన రిజల్ట్ కూడా మారుతుంటదండి సో అంతేగాని జీరో లాస్ అనేది అసలు అది అవ్వదు